యాక్చువల్లీ మన ఫ్యాన్స్ కి చాలా మందికి మన మీద కొన్ని క్వశ్చన్స్ మీ అందరికి మనకి
ఉన్నారు.
వీర సూపర్ వీర సూపర్ ఫ్యాన్ నేనయ్యా, నిన్ను చూడగానే గుండె
రిషన్న కార్కి నేను డ్రైవర్ లాగా ఉంటా, ఫుడ్ బెడ్ అన్నం చూసుకోమని 15,000 ఇయ్యమని నాకు అని అంటుండు. లైఫ్ సెట్ అంటుండు డైరెక్ట్.
లైఫ్ సెట్ చేసేసేయ్.
క్లియర్ చేసుకున్నా కూడా ఇంకా నాకు మనకున్న సోకులకి నాకు వచ్చే డబ్బులు నాకు సరిపోవు బ్రో.
ఇది చూడు, ఇది నేను, ఇది రిషన్న. చూడు బేటా, ఈ రీల్ చూడు, భలే నవ్వినా కదా.
నిజంగా నార్మల్గా నీ వాయిస్ కి ఫ్యాన్స్ ఉంటారు కదా, కానీ మొన్న చేసిన వీడియోకి అయితే నీ స్మైల్ కి ఫ్యాన్స్
ఆడగుండెల్లో అలసడి ఆలకిస్తున్నా, ఏమి కావాలో.
వంశీ అన్న, నైని అక్క ఎందుకు వీడియోస్ చేయడం లేదు?
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాం, వీడియో వస్తుంది ఖచ్చితంగా. ఓకే
వంశీ నువ్వు చెప్పు.
నా చేతిలో
అలాగే సేమ్ నీ ప్రాబ్లం కూడా నాకు వచ్చింది. మా డాడీ కూడా 9 months అవుతుంది చనిపోయి.
నవ్వుతూ నన్నే పెంచావు నాన్న కరిగే.
మిమ్మల్ని చూసి అది కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మౌని హెల్త్ కండిషన్ అంతా ఓకే. సూన్ పక్కా నాది బాధ్యత, మేమిద్దరం కలిసి వీడియోలు చేస్తాం, మంచిగా నవ్వుతూ మీ ముందుకు వస్తాం.
Hey guys, welcome back to our channel Jinnuthosonu. So guys, ఈరోజు నేను ఒక క్రేజీ వీడియోతో వచ్చిన. అదేంటిది అని అంటే, నేను ఆల్రెడీ నిన్న నా ఇన్స్టాగ్రామ్లో సబ్స్క్రైబర్స్ ఎవరైనా, I mean మా ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే మా గురించి మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగమని ఒక వీడియో క్లిప్ లాగా పంపమని చెప్పాను. సో చాలామంది వీడియో క్లిప్స్ పంపారు. అండ్ అందరినీ నేనైతే గ్యాదర్ అయ్యి లోపల కూర్చోమని చెప్పిన. యాక్చువల్లీ అన్న వాళ్ళు ఎవరికి తెలియదు ఈ వీడియో నేను ఇట్లా కొడుతున్నా అని చెప్పి. సో వాళ్ళకైతే ఒక సర్ప్రైజ్గా ఒక వీడియో అయితే చెప్దాము. ఒక్కొక్కరి గురించి పంపించిర్రు వాళ్ళు. సో చూద్దాం వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్కి వాళ్ళు అసలు ఆన్సర్ ఇస్తారా ఇవ్వరా చూద్దాం. Bye. So hi my dear teammates, అన్నయ్యలు, ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత అందరిలో నేను ఒక్కదాన్నే అమ్మాయినున్నా, అందరు బయటకు వెళ్ళారు, ఫీవర్ వచ్చింది. సో ఏమో అట్లా చెప్పిన అంతే. సో ఈరోజు నేను ఒక వీడియో ప్లాన్ చేసిన. యాక్చువల్లీ మన ఫ్యాన్స్ కి చాలా మందికి మన మీద కొన్ని క్వశ్చన్స్ మీ అందరికి మనకి
ఉన్నారు.
వీర సూపర్ వీర సూపర్ ఫ్యాన్ నేనయ్యా, నిన్ను చూడగానే గుండె
నీకున్నారంటే ఓకే.
నాకు అసలే లేరన్నా.
నాగానికి
నాకైతే అసలు ఉన్నారంటే నేను వంశీని నమ్ముతా, వంశీకి ఉన్నారు అంటే నేను నమ్ముతా, కానీ నాకైతే అసలు లేనే లేరు ఫ్యాన్స్.
ఐదు నిమిషాలు వస్తాయి ఫ్యాన్ పేజ్.
లేరన్నా నాకు.
జిన్ను సోను ఫర్ ఎవర్ అనుకుంటాది.
అబ్బా మరి నీకు శ్రీప్రభ ఫ్యాన్స్ ఫ్యాన్ గర్ల్ ఆమెనైతే సావ
పైసలు ఇస్తున్నాం, మాకు నెలకు జీతం ఇస్తున్నాం, అందుకే పెడుతున్నారు.
ఛీ, అట్లా చేయి.
అయితే సయ్యూర్ని
వంశీ అనుకుంటారు ఇద్దరు.
రీజన్ హైలైట్ అందరికన్నా.
నాకున్న అందరూ ఫాలోవర్స్, నో ఫ్యాన్స్.
మాకు ఫాలోవర్స్ ఉన్నారు, మాకు ఫ్యాన్స్ లేరు.
దేవుళ్ళు ఉన్నారు.
ఫాలోవర్స్ కి ఫ్యాన్స్ కి చాలా తేడా ఉంది.
వాళ్ళందరికీ మీరు దేవుళ్ళు అన్నా.
వీర సూపర్ వీర సూపర్ ఫ్యాన్ నేనయా, స్టైలులోన బెస్ట్.
అది ఇది కూడా రాంగ్, తప్పదు.
ఇది కూడా చాలా మంది అట్లనే అనుకుంటున్నారు.
ఏమనుకోరు, మీరు అనుకుంటున్నారు.
సరే సరే గానీ అయితే నేను చాలా మందిని వీడియో క్లిప్స్
అవన్నీ వద్దు కానీ నాకు ఇందాక ఒక ఫోన్ మెసేజ్ చేసిర్రు, రిషానికి డ్రైవర్ లాగా ఉంటా 15,000.
ఇది హైలైట్. రిషన్న కార్కి నేను డ్రైవర్ లాగా ఉంటా, ఫుడ్ బెడ్ అన్నం చూసుకోమని 15,000 ఇయ్యమని నాకు అని అంటుండు.
లైఫ్ సెట్ అంటుండు.
లైఫ్ సెట్ అంటుండు డైరెక్ట్.
లైఫ్ సెట్ చేసేసేయ్.
15,000 ఇవ్వమంటుండు, ఫుడ్ బెడ్ నిన్నే చూసుకోమంటుండు. ఏమంటావు మరి ఆయనకు చెప్పు.
బ్రో ఒక నిమిషం బ్రో, నాకే జర అప్పులు ఉన్నాయి, జర ఈఎంఐలు క్లియర్ చేసుకోవాలి నేను. ఇంకా కార్ ఈఎంఐ, ఇంటి ఈఎంఐ, మా అమ్మ కార్ ఈఎంఐ, మొన్న మా అమ్మ హాస్పిటల్కి బిల్ చేసిన అప్పు, అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడే చిన్న క్లియర్ చేసుకుంటున్నా. క్లియర్ చేసుకున్నా కూడా ఇంకా నాకు మనకున్న సోకులకి నాకు వచ్చే డబ్బులు నాకు సరిపోవు బ్రో. సో నా పరిస్థితి బాగాలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం జర వీడియోలు కొట్టి జర మంచిగా మళ్ళా కంబ్యాక్ ఇద్దాం అనుకుంటున్నా. అందుకే కంబ్యాక్ వస్తానని కూడా చెప్పను, ఏదైనా పనితోనే చెప్తా.
మొన్న 2 రోజుల నుంచి ఫేస్ కళ అది ఏంది అసలు రీల్స్ ఇన్స్టాగ్రామ్ లో ఫోటో ఆ చిలక నవ్వు.
రీల్స్? చిలకన, ఇంకా ఏం చేద్దాం మన కంటెంట్ కోసం అంత కష్టం.
అన్న నీకు ఒకటి చెప్పాలా, ఆ రీల్ ఏమైతే చేసిండో నాకైతే 10 సార్లు జిన్నమ్మ ఇగో ఆయన చూపిస్తా, ఇగో సేమ్ ఇది నేను, ఇగో చూడన్నా, ఇది చూడు, ఇది నేను, ఇది రిషన్న చూడు బేటా, ఈ రీల్ చూడు, భలే నవ్వినా కదా, భలే నవ్వినా కదా నేను.
యాక్చువల్లీ ఒక అమ్మాయితోని చేయడం అట్లా ఫస్ట్ టైం కాబట్టి పదే పదే చూసుకున్నా.
దగ్గర దగ్గర 10 సార్లు
అండ్ మోర్ ఓవర్ బాగుంది కదా, అది న్యాచురల్ గా యాక్ట్ చేసి.
ఇగో ఒకసారేమో వంశీ గారిని చూపిస్తాడు చూడు, మీ ఫ్రెండ్ గారు ఎట్లా యాక్టింగ్ చేసిండు. ఒకసారేమో ఇట్లా నిల్చున్నాడుగా, ఏం చేస్తాడు.
కానీ నిజంగా నార్మల్గా నీ వాయిస్ కి ఫ్యాన్స్ ఉంటారు కదా, కానీ మొన్న చేసిన వీడియోకి అయితే నీ స్మైల్ కి ఫ్యాన్స్ అయిపోయారు.
ఆడగుండెల్లో అలసడి ఆలకిస్తున్నా, ఏమి కావాలో.
సో క్వశ్చన్ అది ఆన్సర్ ఇచ్చేసాను నేను ఇంకా.
బ్రో క్లియర్
ఇంకేంది అదే కదా 15K salary అదే
video రా.
కాదు, ఈ 15K video అయితే క్లియర్ అయింది కదా బ్రో.
వీడియో పెరిగింది కదా.
సో ఇప్పుడు వీడియో క్లిప్స్ చూద్దామా?
నెక్స్ట్ ఏం క్లిప్స్?
కొంతమంది పంపించారు సబ్స్క్రైబర్స్ మీ మీద ప్రేమతో.
ఓకే
ఫస్ట్ వీడియో పెట్టాలా?
వంశీ అన్న, నైని అక్క ఎందుకు వీడియోస్ చేయడం లేదు? వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? మా ఫ్యాన్ పేజెస్ కి సమాధానం చెప్పాలి.
అటు చూపియండి.
చెప్తాం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాం, వీడియో వస్తుంది ఖచ్చితంగా. ఓకే
వంశీ నువ్వు చెప్పు.
వంశీ చెప్పాలి. నా చేతిలో నా చేతిలో ఉంది, వాళ్ళు చెప్తా అన్నారు పెద్దోళ్ళు ఇద్దరు.
ఇక్కడ కూర్చో, ఆన్సర్ చెప్తాం దానికి. అంటే కొన్ని వాళ్ళ డాడీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఓకే అనుకుంటే నెక్స్ట్ చెప్తాం, దాని గురించి అప్డేట్ చేద్దాం.
ఓకే
హాయ్ మౌనిక అక్క, ఎలా ఉన్నారు? స్ట్రాంగ్గా ఉన్నారా? అంకుల్ ఎక్కడికి వెళ్ళలేదు, మీ దగ్గరనే ఉన్నారు, మిమ్మల్ని చూస్తున్నారు. అలాగే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఎస్ఆర్ టీమ్ మెంబర్స్ అందరూ మీకు సపోర్ట్గా ఉంటారు. So be strong. అలాగే సేమ్ నీ ప్రాబ్లం కూడా నాకు వచ్చింది. మా డాడీ కూడా 9 మంత్స్ అవుతుంది చనిపోయి.
నవ్వుతూ నన్నే పెంచావు నాన్న కరిగే.
సో బీ స్ట్రాంగ్ అండ్ మీలాంటి గర్ల్స్కి మీరు ఇంకా ఎంతో సపోర్ట్ ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నాం. Waiting for your videos. Thank you.
ఇప్పుడు చెప్పండి నాగన్న, చెప్పు నువ్వే.
నెక్స్ట్
మౌని లేదు కాబట్టి మౌని ప్లేస్ నువ్వు తీసుకొని ఆ అమ్మాయికి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఏడుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాదు.
యాక్చువల్గా thank you so much first of all మౌనిని అర్థం చేసుకుని మౌనికి ఈ టైంలో మీరు అందరు సపోర్ట్ ఇస్తున్నందుకు. నేను చాలాసార్లు చెప్పినా మీ వల్లనే అది స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మౌని మీ మెసేజ్ చదువుతుంది, మిమ్మల్ని చూసి అది కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మౌని హెల్త్ కండిషన్ అంతా ఓకే. సూన్ పక్కా నాది బాధ్యత, మేమిద్దరం కలిసి వీడియోలు చేస్తాం, మంచిగా నవ్వుతూ మీ ముందుకు వస్తాం.
అండ్ హెల్పింగ్ వీడియోస్ కూడా మాకు కావాలి. హెల్పింగ్ వీడియోస్ కూడా వస్తలేవు మాకు. అండ్ నేను కామెంట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే రిపోర్ట్ కామెంట్ అని వస్తుంది. సో జినక్క ఒక నంబర్ పెట్టింది, మొబైల్ నెంబర్. సో దానివల్ల నాకు కొన్ని వస్తున్నాయి. Okay, thank you.
ఆమె కమెంట్ పెడుతుంటే కూడా మనకి రిపోర్ట్ కమెంట్ అని వస్తుంది, అంటే ఆమెకి కమెంట్ పెట్టే ఆప్షన్ వస్తలేదంట. అండ్ మీరు హెల్పింగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేరు, మీ హెల్పింగ్ వీడియోస్ కావాలి అని అంటున్నారు.
ప్రజెంట్ మాకు హెల్ప్ చేస్తే తీసుకునే సిచ్యువేషన్లో ఉన్నాం. ఇది నిజం, ఇదే నిజం. తప్పుగా నవ్వులాట అస్సలు కాదు, మేమే అప్లోడ్ అనుకుంటున్నాం బయట అందరినీ.
పైసా ఉంటే తిండి, లేకుంటే నడవదు బండి. పక్షుల్లో
ఇది నిజం. సో చేస్తాం, మళ్ళీ మాకు డబ్బులు వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తాం, ఇది నిజం. ఓకే, వాడు కూడా సేమ్ సిచ్యువేషన్.
Copy paste,
చెప్పన్నా విషయం.
Same same answer.
copy paste.
Copy paste, why copy paste?
పైసలు లేవు, పైసలు లేవు, ఒక్క రూపాయి లేవు ఈరోజు చెప్తున్నా.
పైసలు లేవు, ఏడున్నాయి?
ఎవరి దగ్గర ఒక్క రూపాయి లేవు, నిజం చెప్తున్నాం, జోక్ కాదు.
అది నిజంగా నవ్వులాట అనుకుంటారా? నిజంగా లేవు.
ఇప్పుడు సీరియస్ చెప్తున్నాం, ఎవరి దగ్గర ఒక్క రూపాయి లేదు. బయటికి ఏదో నవ్వుతా కనిపిస్తున్నాం కానీ లోపల చాలా.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈ మధ్య రియల్ ఎస్టేట్ నడుస్తలేదు,
అలా ఎందుకలా?
పైసా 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 పైసా.
మార్కెట్లో అప్పు ఉడతలేదు,
ఎవరు నమ్ముతాడు?
ఎవరు మమ్మల్ని నమ్మలేరు.
మార్కెట్ లో
ఏ చిచ్చి, అట్లా అంటే ఏం లేవు, జోక్ కాదు. సిచ్యువేషన్స్ కొంచెం బాగాలేవు.
యాక్చువల్గా నిజంగా లేవు
వాళ్ళ మమ్మీ హాస్పిటల్లో పడ్డం అండ్ ఇలా నా మామయ్య కూడా బాగాలేకపోవడం.
మామయ్య.
సో కొంచెం చిన్న చిన్న సిచ్యువేషన్స్ వల్ల అమౌంట్ ఎంత ఉన్నా ఖర్చు అయిపోయినాయి అన్నమాట. సో
ఇదైతే నిజం. రియల్ ఎస్టేట్ నడుస్తలేదు.
నాకు 70,000 రావాలి వీళ్ళ దగ్గర నుంచి, ఇస్తలేరు, ఇది నిజం. ఒకటి 2,50,000 ఇవ్వాలి, వాడు ఇస్తలేడు, ఇది నిజం. పప్పి క్యూట్ 20,000 ఇవ్వాలి, ఇస్తలేదు, అది నిజం. శ్రీధర్ మామ 40,000 ఇవ్వాలి, ఆయన ఫోన్ లేపుతాడు, ఇది నిజం.
నాకు కూడా శ్రీధర్ మామ 50,000 ఆడిస్తలేడు, కార్తిక్ గారు 90,000 ఆడిస్తలేడు. ఇంకా ప్లీజ్ రా పైసలు ఇవ్వండి రా ప్లీజ్.
సో ఇవన్నీ నిజం. ఏది చేసినా ఏదైపోయినా పప్పి క్యూట్ నాకు 20,000 ఇవ్వాలి, ఆమె నా ఫోన్ లేపుతలేదు.
వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కట్ అయిపోయింది దానివల్ల.
బాగరా, ఇది నిజం, ఇది వీడియోలో వాడాలి. ఓకే, పప్పీకి నాకు 20,000 ఇవ్వాలి, ఇస్తలేదు, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేదు, ఏమంటే బ్లాక్మెయిల్ చేస్తుంది, చచ్చిపోతా పైసలు అడుగుతుంది అని చెప్పేసి. సో అందుకే నాకు డబ్బులు లేవు, ఉన్న పైసలు అన్ని దోస్తులకు ఇచ్చేసిన. సో తిరిగి వాడు రూపాయి ఇస్తలేడు, యూట్యూబ్ నుంచి రెవెన్యూ లేదు.
ఆయనకు అదే కావాలంట.
ప్లీజ్ సిస్టర్ పప్పికి మోహన్ పైసలు మోహన్కి నేను ఇస్తే నాకు కూడా అప్పిస్తాడు.
మాకు 5 అప్పులు
వాడు 500 ఇచ్చేది నాకు ఈరోజు డీజిల్ కొట్టిన 500 కొట్టరా అంటే నువ్వు ఊరికనే అడగకరా నేనే ఇస్తా అన్నాడు. అందుకే నేను అడగను. ఇదే లాస్ట్.
నాకు కూడా Shree anna 500 ఇచ్చేది ఉంది
అవునా?
మొన్న.
ఏ 500 ఇద్దరికి ఏమంటారు?
అయితే నువ్వు నాకు 800 ఇచ్చింది కదా, కట్ చేసుకో అయిపోయింది.
చూసినావా?
Krishna, this is called rotation, rotation అనమాట.
ఇది మా situation. So you can Google చేయట్లే.
Next question
Next video
next questions ఏం లేవు, ఎందుకంటే చాలా మంది వాళ్ళిద్దరి గురించి అడుగుతున్నారు కాబట్టి నేను వీడియో తీయాలని అనుకోవట్లేదు.
Naini Vamshi గురించి చెప్తున్నాం. ఒక 2 రోజులు ఆపురి, నైన్త్ అంత గాలి ఉంది, నైన్త్ ఇట్లా ల్యాండ్ అవ్వగానే మాట్లాడదాం.
వస్తుంది వస్తుంది. ఓకే,
ఓకే,
సో పంపించిన ప్రతి
సో
సోనా గురించి ఏమడగలే
ఒక్కళ్ళకి సో నన్ను నా గురించి అడగలేరు.
ఒకసారి యాక్చువల్గా నాకు సోనాన గురించి వచ్చే మెసేజ్లో
కాదు. అదే టైం తెలుసా, నాకు ఇందాక ఒక మనలో ఒకరు చెప్పారనమాట, అన్న ఆ వీడియో ఆ ఫోన్ నెంబర్కి అందరు వీడియోలు పంపిస్తారు కదా, నీ ఫ్రెండ్ అంటే అమ్మాయిని సెట్ చేయన్నా, సోనా అట్లా మోసం చేసేసి వదిలేసిందని చెప్పి వీడియో పంపిద్దాం మన జున్నుకి.
అయ్యా నువ్వు అంతదాకా పోతున్నావా? ఇందాక ఒక పిల్ల ఫోన్ చేసింది, ఫ్యాన్ ఆమెకి నాకు వీడియోలోకి అమ్మాయి కావాలి సెట్ చేస్తావా అని అడిగిండు తెలుసా. ఆమె అక్క నీకు చెప్పాలో లేదో నాకు తెలియట్లేదు అక్క, నువ్వు మళ్ళీ అన్నను కొడతావేమో అక్క అని ఆ పిల్ల నాకు అంటుంది తెలుసా.
ఇందాక చూపించిన అమ్మాయి.
అవునా?
నిజమన్నా, ఎందుకు
ఆడ విడిచిపెట్టవారా?
యాక్చువల్గా నిజం చెప్తున్నా, నాకు ఎప్పటి నుంచో వస్తున్నాయి మెసేజ్లు, సోనన్న ఇట్లా చేస్తాడు, సోనన్న అమ్మాయిలకి మెసేజ్ చేస్తాడు అంటే నేనెందుకు చేస్తాడు లే, నాకు కొంచెం ఫేమ్ ఉంది కదా బయట అనుకున్నా.
ఇప్పుడు నిజం అనుకున్నావా?
ఇప్పుడు తెలుస్తుంది అంటే ఈయన అమ్మాయిలకి మెసేజ్ చేస్తుండ వస్తావా వీడియోలు చేద్దామని.
కాదు, ఇందాక నువ్వు ఈరోజు వీడియో తీసినావు చూసిన బీచ్లో గుర్రం దగ్గర ఒక వీడియో తీసిన.
బయట
ఆ పిల్ల కాదు, నార్మల్గా అదే బీచ్లో పల్లీలు అమ్మే అమ్మాయిని కూడా లైన్ వేస్తాడు, మెసేజ్ చేస్తాడు.
అది అవును.
అంటే ప్లీజ్ కుక్కం తీసేపో.
ఎందుకన్నా ఇట్లా మరీ బంగారాన్ని పక్కన పెట్టుకుని వెండి దగ్గరికి పోయి వేస్ట్ టైం వేస్ట్.
రే ఫ్యూచర్లో వెండికి వాల్యూ గుర్తుపెట్టుకో.
అంటే ఇప్పుడు వెండి
వెండి గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ.
వెండి అయినా బంగారం అయినా నేనే
ఏదైనా కరగాల్సిందే.
ఈసారి ఎవరితను వస్తే
నువ్వు నా ప్రాణం వేసన్నా.
అబ్బా
మీ ఇద్దరు పెద్దోళ్ళు కాబట్టి మీ ఇద్దరికి చెప్తున్నా, మన టీంలో బస్ స్టాప్లో అమ్మాయిల్ని ఏర్పించడం, బస్ స్టాప్లో అమ్మాయిలు వెనకబడడం ఏదన్నా పద్ధతి ఉందా?
నర్సుల ఎంబడి పడడం అన్నీ అయిన తర్వాతే కదన్నా.
ఏందన్నా ఆడు స్కై గాడు మన టీంలో ఇట్లాంటి మొక్కు ఉంటే ఎట్లా చెప్పు? బయటికి పోతుండు,
ఆ మొక్క నేరాలు అందుకే వాడు కొట్టినాడు నేను 2 రోజుల కింద.
నిన్ను ఇంటికి పోయి కొట్టినంట పాప.
చేయి దెబ్బ దెబ్బ.
సో ఇట్లానే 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 బస్ స్టాప్లో ఒక అమ్మాయిని గెలికిలు
బస్ స్టాండ్లో ప్లాన్ అయితే ఇంటికి వచ్చి కొట్టండి 15 మంది.
అరే నిజం అనుకుంటారా మీరు?
నిజమే కదా.
నిజం ఎందుకంటే కాదు, అబద్ధం అది.
కాదు. ఇంకొకటి ఇన్స్టాగ్రామ్లో నాకు నార్మల్గా అప్పుడప్పుడు రీల్స్ వస్తాయి అన్న, రీల్స్ వస్తే మొత్తం లైక్లన్నీ ప్రతి అమ్మాయి కనిపిస్తే చాలు, ఏం లైక్ ఉంటుంది అన్న.
ఈమె లైఫ్లో దొంగ కూడా మళ్ళీ నాకిస్తున్నావు. సరే నేను చూపి ఎలా ఎన్ని నేను ఇవి?
అబ్బా అట్లా ఫస్ట్ వీడిది ఉంటుంది మరి.
సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి క్వశ్చన్కి మనం వీడియోస్ పంపించాలనుకుంటే మళ్ళీ అదే నెంబర్ పంపించండి. Thank you. Love you.
Bye.